ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే బ్లౌజ్ పీసెస్ మన ఇంట్లో చాలా మిగిలిపోతూ ఉంటాయి. ఇప్పుడు చాలా వరకు కూడా శారీస్లో వచ్చిన పీసెస్ని బ్లౌజెస్ కట్టి స్టిచ్ చేసుకుంటున్నారు. ఇట్లాంటి ప్లెయిన్ బ్లౌజెస్ అయితే ఎవరు కుట్టించుకోవటం లేదు కదా. వీటిని ఎక్కువగా లైనింగ్ల కింద వాడుతున్నారండి. అప్పుడు లైనింగ్ కూడా మ్యాచ్ అవ్వకుండా కూడా కొన్ని మిగిలిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేసుకోవాలో ఒక మంచి ఐడియా అయితే నేను ఇప్పుడైతే చూపించబోతున్నాను. ఇది మిగిలిపోయిన బ్లౌజ్ పీస్ అని చెప్పాను కదా, ఇది మ్యాచ్ అయ్యేటట్టుగా మనం ఏం ఉపయోగించుకోవచ్చో అని ఆలోచిస్తే నాకైతే ఒక మంచి ఐడియా వచ్చిందండి. అదేంటంటే శారీ ఫాల్గా ఉపయోగించుకోవచ్చు. శారీ ఫాల్ మనం ఇప్పుడు బయట కొనాలంటే ట్వంటీ రూపీస్ అలా అవుతుంది కదా. ఇప్పుడు దీన్ని శారీ ఫాల్గా మనం ఉపయోగించుకోవచ్చు అనమాట. ఏంటంటే ఇటు మనకి యూజ్ అవుతుంది, అటు శారీ కూడా ఫాలో అవుతుంది, రెండు అవుతాయి కాబట్టి రెండు మనకి చక్కగా సెట్ అవుతాయి కాబట్టి చక్కగా దీన్ని శారీ ఫాల్గా కుట్టుకోవచ్చు. ఎలా కట్ చేసుకోవాలి అంటే ఒకసారి చూపిస్తాను. మామూలుగా రెగ్యులర్గా ఉండే ఫాల్ మనకి రెగ్యులర్గా ఉండే ఫాల్ని ఒకటి తీసుకోండి. తీసుకొని దీనికి మెజర్మెంట్ చేసుకోవాలి. బయట దొరికే ఫాల్స్ వచ్చేసి చాలా పొట్టిగా ఉంటున్నాయండి, చాలా చిన్నగా ఉంటున్నాయి. అదే మనం ఇలా మిగిలిపోయిన వాటితో కనుక ఫాల్స్ రెడీ చేసుకుంటే మనకు కావాల్సిన సైజ్ అనేది మనం చక్కగా చేసుకోవచ్చు. చిన్నది కావాలంటే చిన్నది, పెద్దది కావాలంటే పెద్దది. ఇదిగోండి, ఇది నార్మల్ ఫాల్ వచ్చేసి ఇంత చిన్నదనమాట. నార్మల్ ఫాల్ వచ్చేసి ఇంత ఉంది. నేను ఇంకా ఎక్స్ట్రా పెడుతున్నాను. ఇలా మార్కింగ్ చేసుకోవాలి, ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇంకోసారి చూపిస్తాను చూడండి. ఉంటుంది కదా, దీని వెడల్పు వచ్చేసి ఇంత ఉంటుంది. ఇటు సైడ్ ఇటు సైడు లైట్గా ఫోల్డ్ చేసినట్టు ఉంటుంది కాబట్టి ఇదిగోండి, నేను ఈ బ్లౌజ్ని ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. ఫోల్డ్ చేసి దీని ఆది ప్రకారం మరి అటు ఇటు కూడా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి కాబట్టి ఫాల్కి అసలైతే ఇక్కడ దాకా ఉంది, ఖర్చు కోసం ఇక్కడ దాకా పెట్టాను. అసలైతే ఇక్కడ దాకా ఉంది, ఖర్చు కోసం ఇక్కడ దాకా పెట్టాను. కాకపోతే మన దగ్గర క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి కొద్దిగా పెద్ద ఫాల్ తీస్తున్నానండి, ఇక్కడ దాకా తీస్తున్నాను అనమాట. ఇక్కడ దాకా తీస్తున్నాను. ఫాల్ అనేది టూ మీటర్స్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కట్ చేద్దాము.
మిగిలిన బ్లౌజ్ పీసెస్తో ఇలా ఫాల్స్ కుట్టుకోవచ్చు, లేదంటే మనం
ఇక్కడైతే ఇలా కట్ చేసుకున్నాం కదా, దీన్ని మళ్ళీ టూ పీసెస్గా మళ్ళీ కట్ చేసుకుందాము.
ఇప్పుడు టూ పీసెస్ వచ్చేసినాయి కదా మనకి. శారీ ఫాల్ వచ్చేసి టూ మీటర్స్ ఉంటే చాలండి. ఇది కరెక్ట్గా ఒక్కొక్కటి వన్ వన్ మీటర్ ఉందన్నమాట. ఈ రెండు కలిపితే టూ మీటర్స్ అయిపోతాయి. మనకి ఫాల్ అనేది రెడీ అయిపోయింది. మధ్యలో జాయింట్ చేసి అటు ఇటు ఫోల్డ్ చేసి కూడా కుడదాము. ముందుగా దీన్ని ఫస్ట్ జాయింట్ చేసుకుందాము. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఇది ఇలా ఓపెన్ చేసేసి ఇలా గోరుతో రబ్ చేసుకోండి. అక్కడ మీకు ఎత్తుగా అంటే లా ఆ ప్లేస్ అనేది లావ్ కనపడకుండా నీట్గా ఉంటుంది. ఇలా పెట్టేశారు కదా. ఇప్పుడు ఇటువైపుకి ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోండి. లైట్గా, ఎక్కువ అవసరం లేదు, ఇలా లైట్గా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవచ్చు. ఇట్లా ఇవ్వండి, ఇట్లా ఇది ఉంది కదా, చాలా అంటే చాలా లైట్గా ఫోల్డ్ చేసుకొని, ఏం లేదండి, కొద్ది కష్టపడితే మనకు ఒక ట్వంటీ రూపీస్ అనేది ట్వంటీ రూపీస్ ఫాల్ అనేది మనం బయట కొనకుండానే ఇంట్లో వేస్ట్గా పడున్న బ్లౌజ్ పీసెస్తో చక్కగా రెడీ చేసేసుకోవచ్చు అనమాట. వీడియో నచ్చింది అనుకోండి, అలా చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటు చివర ఇటు చివర లైట్గా ఫోల్డ్ చేసి కుట్టేశాను. ఇటు చివర ఇటు చివర. ఇప్పుడు బ్యాక్ సైడ్ మనకి చాలా నీట్గా వచ్చేసింది. నేను వేరే కలర్ దారం పెట్టి చూపిస్తున్నాను, ఎందుకంటే మీరు కుట్టుకునే లెక్కైతే సేమ్ కలర్ దారం పెట్టేసేయండి. మీకు అర్థం కావాలని చెప్పేసి నేను వేరే కలర్ మార్చి దారం పెట్టాను అనమాట. అటు సైడ్ ఇటు సైడ్ కుట్టేసాము. తర్వాత ఈ చివర్లో కూడా ఇలా ఫోల్డ్ చేసేసి కుట్టేసేయాలి. ఇలా ఫోల్డ్ చేసేసి కుట్టేసుకోవాలి. ఇదిగోండి ఇట్లాగా ఇట్లా కుట్టేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఏం చేయాలి అంటే ఇదిగోండి, ఇది నార్మల్ ఫాల్, అది బయట మనం కొనుక్కున్న ఫాల్ ట్వంటీ రూపీస్ ఫాల్ అనమాట. ఇప్పుడు ఇది ఇది అసలు మీకు తేడా అనేది ఏం తెలియట్లేదు చూసారా. ఇంకా మనం మన ఇంట్లోదే కొద్దిగా పెద్దది, ఇదే కొద్దిగా చిన్నదే ఉంది. అసలు ఇది ఇది మీకు చూడండి, మనం తయారు చేసుకున్న ఫాల్ ఎంత బాగుంది, ఇది చూడండి ఎలా ఉంది. ఇప్పుడు దీన్ని శారీకి కూడా వేసి చూపిస్తాను మీకు. ఇప్పుడైతే శారీకి కూడా కుట్టుకోవచ్చు. మనం శారీకి ఫస్ట్ స్టార్టింగ్ ఎంత వదులుతామో ఎంత వదులుతామో అదంతా వదిలేసుకొని ఇప్పుడు శారీకి జాయింట్ చేస్తున్నాను. చాలా ఈజీ అండి. మనం మిగిలిపోయిన ఇంట్లో వేస్ట్గా పడిన బ్లౌజ్ పీసెస్ని ఇలా మ్యాచింగ్ చూసుకొని ఫాల్స్ కుట్టుకోవడం చాలా ఈజీ అనమాట. మనకి డబ్బులు సేఫ్ అవుతాయి, ఒక వస్తువు కూడా పాడవకుండా ఒక పనికొచ్చింది అన్న ఆనందం అయితే మనకు ఉంటుంది అనమాట. ఎవ్వరికి అర్థం కాదు ఏంటంటే ఇది బ్లౌజ్ పీస్తో చేసిన శారీ ఫాల్ అని ఎవ్వరికి అర్థం కాదు, ఎందుకంటే అంత బాగుంటుంది, కలిసిపోతుంది చక్కగా.
అంతేగాని అది చూసారు కదా, నార్మల్ ఫాల్కి ఇలా మనం రెడీ చేసుకున్న ఫాల్కి మనం రెడీ చేసుకున్న ఫాల్ అనేది ఎంత బాగుందో మీకే అర్థమైంది కదా. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఈ శారీస్ పేరైతే వన్ గ్రామ్ గోల్డ్ పట్టు అండి. చాలా బాగున్నాయి, బంగారంలా ఉన్నాయి అన్నమాట శారీస్ ఒక్కొక్కటి కూడా. ఇప్పుడు నేను చూపించేది ఇది ఈ శారీలో బ్లౌజ్ అనమాట. కలర్ కానీ శారీ కానీ చాలా అఫీషియల్గా చాలా మంచి లుక్తో ఉన్నాయి అన్నమాట. ఈ శారీ గురించి మీకు ఇంకా పూర్తి డీటెయిల్స్ కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను. ఈ నెంబర్కి కాల్ చేసి మీరు తెలుసుకోవచ్చు దీని పూర్తి డీటెయిల్స్ అనేది. దీని కాస్ట్ వచ్చేసి పదిహేను వందలండి. ఇందులో నాలుగు కలర్ శారీస్ అయితే ఉన్నాయి. ఇది గ్రీన్, ఇందాకది వచ్చేసి ఆరెంజ్, ఆ తర్వాత శారీ వచ్చేసి ఇది ఒక శారీ, అలాగే ఇంకొక శారీ. మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి కనుక్కోవచ్చు.